రాజుల మొదటి పుస్తకం పంతొమ్మిది పంతొమ్మిది త్వరగా.
ఏలీయా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఆ
అతడు తన ముందరున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను.
తన ముందర ఉన్న దున్నించుచు పన్నెండవ అరక
ఏలీయా అతని చేరబోయి
ఆ ఏలియా అతను చేరబోయి
తన దుప్పటి అతని మీద వేయగా
తన దుప్పటి అతని మీద వేయగా,
అతని ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తి, నేను పోయి.
చాలమ్మా, దుప్పటి వేయగా, దుప్పటి అభిషేకాన్ని గుర్తు. ఏలియా అంటాడు, షాపాతు కుమారుడైన ఎలీషాను నీ తర్వాత అభిషేకించు. దుప్పటి వేయగా అంటే అభిషేకం. చెప్పాను నేను, దేవుని సేవకు అభిషేకం కావాలి, ఎనైటింగ్ కావాలి, అది క్రమం. నాకు సేవ చేయాలని ఉంది, నాకు రెండు పాటలు వచ్చు, రెండు మాటలు వచ్చు, నీకు నాకు చదువు ఉంది, చదువు పాట మాట సంఘాన్ని కట్టదురయ్యా. అభిషేకం, అభిషేకం, దేవుని అభిషేకం. అభిషేకం మన మీద ఉంటే మీకు ఒకటి చెప్పనా, ఒక ప్రాంతాన్ని దైవజనుడు వచ్చాడంటే ఆ ప్రాంతంలో ఉన్న దెయ్యాలు మొత్తం అలర్ట్ అవుతాయి, అలర్ట్ అవుతాయి. ఇది ఆత్మ సంబంధమైన పోరాటం. అలర్ట్ అవుతాయి. గోవిందపురంలో ఉన్న దెయ్యాలు మొత్తం నా పేరు తెలుసు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అలర్ట్ అవుతాయి. ఎందుకంటే మేము చేసే పని ఏంటంటే వాడు రాజ్యాన్ని కూల్చడమే, వాడు రాజ్యాన్ని తగలబెట్టడమే. కనుక వాడు వాడు ఓర్చుకోలేడు. పోరాటమే, కష్టమే, రకరకాల పోరాటాలు, రకరకాల ప్రయత్నాలు, రకరకాల నిందలు, రకరకాల సమస్యలు మా ఎదురుకు వస్తాయి. ఇక్కడ సేవ జరగకుండా ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు సైతం చేసినా దేవుని చిత్తం అయితే దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దానికి ఎదురుకొచ్చేవాడికి నష్టం, కానీ దేవుని చిత్తంలో కలిసి వెళ్ళేవాడికి ఆశీర్వాదం. దేవుని చిత్తానికి ఎదురుగా అడ్డు వేసేవాడికి ప్రమాదమే, కీడే. అభిషేకం ఉండాలి. అభిషేకం మా మీద ఉన్నప్పుడు చీకటి ప్రయోగాలు, దుష్ట బలం మా మీద పడదు. దేవుని కాపుదల మా మీద ఉంటుంది. దేవుని ప్రసన్నత మా కుటుంబాల్ని, మమ్మల్ని దేవుడు కాపాడగలడు. అసలు భయంకరమైన మాంత్రిక శక్తుల మధ్య, మాంత్రికుల మధ్య సేవ చేసిన దైవజనులు ఉన్నారు. రైన్హార్డ్ బాంకే అనే దైవజనుడు నైజీరియా ప్రాంతంలో సేవ. అసలు ఆ ప్రాంతంలో మాంత్రిక శక్తుల ప్రయోగాలు ఎక్కువ, మొరటుతనం.
ఆయన ఒక ప్రాంతానికి వాక్యం చెప్పడానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఫేమస్ మాంత్రికులు నలుగురు ఏకమయ్యారు. ఎవడు వస్తున్నాడంటరా, దెయ్యాలన్నీ కూడా గందరగోళం అయిపోతున్నాయి. అసలు కొన్ని దెయ్యాలు చెబుతున్నాయి, ఆ పాస్టర్ వచ్చాడంటే తేడా పడుద్ది, వాడు రాకుండా చేయండి అని కాల్ చేస్తున్నాయి మాంత్రికులు. కనుక మన నలుగురు కలిసి ఒకేసారి మంత్రప్రయోగం చేద్దాం, స్పాట్లో చచ్చిపోతాడు అని ఆ గ్రౌండ్లోనికి వచ్చి నలుదిక్కులు కూర్చున్నారు. ఆ సేవకుడు గ్రౌండ్లోకి రాకుండా ఉండడానికి, ఆ ప్రాంతానికి రాకుండా ఎన్నో ప్రయత్నాలు చేసిన వల్ల కాలే, ఆయన వచ్చేసాడు. సరే వస్తే వచ్చాడు, గ్రౌండ్లోకి వస్తాడుగా, ఫేస్ టు ఫేస్ అటాక్ చేద్దాం అని మాంత్రికులు నలుదిక్కులు కూర్చున్నారు. ఆ దైవజనుడు స్టేజ్ ఎక్కి ఆయనకున్న అలవాటు ఏంటంటే నలుదిక్కులు తిరుగుతా ఒకే మాట పలుకుతా హల్లెలూయా అని. ఆ మాటకున్న బలం తెలిస్తే మనం హల్లెలూయా అన్నాం. అర్థమైందా? మనం కూడా హల్లెలూయా అంటాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు ఎక్కడ కేకలు పెడితే నీ ఇంట్లో ఉన్న దెయ్యం అదురుద్ది. నీకు తెలుసా? ఎక్కడ కేకెత్తే నీ ఇంట్లో ఉన్న దెయ్యానికి చెమటలు పడతాయి. ఏం పేరు నీ పేరు అయి కాదు, ఈ అడుగు. అమ్మో దెయ్యమా, నేను చర్చిలో హల్లెలూయా అంటే ఎట్టుంటది? సలపురం అంటది. సైతన్ గారు చెప్తాడు, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఏ పేరు అడగండి, చచ్చిపోయిన వాళ్ళు పట్టారనుకో, ఆడి పేరు చెప్పింది అనుకో, ఆ పిల్ల పట్టిందా, ఆడు పట్టాడా, ఆ పనికి వాడికి ఏం పని లేదా, ఆడు చచ్చి ఎప్పుడో వెళ్ళిపోయాడటు. ఆడి పేరు చెప్పుకుని పోతున్న దెయ్యాలు. చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలు కారమ్మా. చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలైతే చచ్చిపోయిన వాళ్ళకి చాలా మంది మీ మీద కోపం లేదా? అంత ప్రేమ ప్రేమ స్వరూపులా మీరు? చచ్చిపోయిన వాళ్ళు ఒక్కడికి కోపం లేదు మీ మీద. ఒక్కడున్నా చాలు ఆడు దెయ్యమై చంపేస్తాడు. మరి నీ కో ఇంకొకటి మీద కోపం ఉంటుందిగా, నువ్వు చచ్చిపోయి ఇంకోటి చంపేస్తావు. నీకు నిన్ను వందనాలు బట్టి చెప్తున్నాను, చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలు కారు. మీకు అంత డౌట్ ఉంటే నా దగ్గర తెచ్చి అండి, ఆ దెయ్యంతో చెప్పేస్తా ఒరిజినల్ పేరేంటో. చీకటి సరిసి కొడితే చెప్పుద్ది, అంతేగా. ఏం పేరమ్మా, ఎందుకు వచ్చావమ్మా, మా వాడే దొరికాడమ్మా అంటే ఆ అటగే అది నాట్యం. ఏందో మరి సోది చెప్పించుకుని బాగా అలవాటు పడ్డాం కదా, అదొక సరదా. అసలు ఆడు పెద్ద అబద్ధికుడు, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆడు పెద్ద అబద్ధ, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడేవాడు, ఆడు అబద్ధానికి జనకుడు.
బైబిల్ చెప్తుంది చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలు కారు. ఆల్రెడీ దురాత్మ శక్తులు ఉన్నాయి, వాటికి రూపం లేదు, కానీ ఏదో పేరు చెప్పి బతికేస్తాయి అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎంతసేపు కాక మనకు మాత్రం అదే అదే పాఠం. ఏ పాఠం? ఏం పేరు అడగండి పాస్టర్ గారు, నాకు తెగ డౌట్ వేస్తుంది. ఆడే అనుకుంటా, నీకు బాగా డౌట్లు వేస్తాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నీ తెలివితేటల ముందు అసలు దేవుని తెలివితేటలు పనికిరావన్నట్టు చేస్తావు నువ్వు. దురాత్మ శక్తుల ప్రభావం, ఆ మాంత్రికులు మంత్రోచరణం చేస్తున్నారు. ఈ దైవజనుడు గ్రౌండ్ మొత్తం తిరిగి హల్లెలూయా అని కేకలు చేస్తాడు. అసలు అందరితో కేకలు వేస్తాడు. అలా కేకలు వేసేటప్పుడే కుంటోళ్ళు వేసి నడుస్తారు, గుడ్డోళ్ళు చూస్తారు, మూగలు మాట్లాడతారు, చెవిటోళ్ళు వింటారు, దయ్యాలు పట్టిన వాళ్ళు ఆడే గిలా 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 కొట్టేసుకోవడమే అంతే. ఆయన గ్రౌండ్ మిస్టేక్ మీద హల్లెలూయా అని కేకలు వేస్తాడు నాలుగు దిక్కులు తిరిగి. అలా కేకలు వేసినప్పుడు వీళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. ఆ దురాత్మ శక్తిని వెనక్కొస్తున్నాయి. వీళ్ళు నడుతున్నారు పోండి అని, అవి వెనక్కొస్తున్నాయి, నెడుతున్నారు పోందని వెనక్కొస్తున్నాయి. చివరికి వాళ్ళ మీద ఎగబడి వాడిని చంపేస్తే స్పాట్లో తెచ్చారు, స్పాట్లో తెచ్చారు. అలా అయిన ఆ పరిస్థితిని చూసిన ఆ దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తే ఆ నలుగురు బ్రతికితే నలుగురు సేవకులు అయ్యారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని అభిషేకం, దేవుని అభిషేకం. మేము కొన్ని ప్రాంతాలు పోయేటప్పుడు దురాత్మ శక్తులు మమ్మల్ని మమ్మల్ని టచ్ చేయాలని చూస్తాయి. అవి మనల్ని తాకుండా మమ్మల్ని కాపాడేది అభిషేకం. అందుకని దేవుని ఆత్మ చేత నింపబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మా మా ఏరియాలో అన్యులు కదా, ప్రార్థనకు ఒప్పుకోరు. ఒక పిల్ల రక్షింపబడింది, అలా అసలు ఒప్పుకోరు. బాప్తిసం తీసుకుంది, ఆత్మ పొందింది, జ్వరం వచ్చిందని రెండు నెలలు తగ్గట్లేదని ఆ ఆదివారం బలవంతం తీసుకెళ్ళారు. సో చెప్పేవాళ్ళ కాడికి ఆ పిల్లని గద్దెలో కూర్చోబెడితే డామును పడింది. ఎవరు గద్దెలో చెప్పాము, డామును పడి లేచి తీసుకెళ్ళిపోండి ఈ పిల్లని ఎక్కడి నుంచి అంది. ఎందుకు? లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మరి అంతకు అమ్మ చెప్తున్నా, గట్టిగా చెప్పమ్మ తల్లే. రోగాలు పోతాయి, పలుకు వాక్యాన్ని. లోకంలో ఉన్నవానికంటే నాలో ఉన్నాడు గొప్పోడు, ఆయన గొప్ప దేవుడు. లోకంలో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పోడు. దేవుని అభిషేకం మన మీద ఉండాలి. ఏ దిక్కు నిన్ను ముట్టదు. అభిషేకం చాలా అవసరం. దేవసేవకి ఆత్మచేత అభిషేకించబడాలి. దైవజనుల హస్త నిక్షేపణ కూడా ఉండాలి. అది క్రమం.